మహబూరీ నైనియస్ కే స్వాగతం నేను ప్రియ హజ్ దర్గోణ్ అన్న నా మిస్ లైవ్ ఉంది కన్నా అన్న సర్వీస్ కొనికరా దర్గుని నేను పోవాలి దియాలం అంటే బోలమ నేను దర్గోణ్ నాకు దర్గోణ్ అడుగుతారు

पार्टी बेरा दफ़

ండి అన్ని నీరు తెప్పిస్తున్నాడు వీళ్ళు ఇద్దరికి మేము కానీ నేనున్నా మీరు చేపిస్తున్నాడు టీడీపీ గుండాగా ప్రోత్సహిస్తున్నాడు ప్రజాయితా వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోచాడు నా కొడుకుని టార్గెట్ చేశారు కేవలం పార్టీ నాకేం కక్ష లేవు వాడి మొఖం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన ఎందో తీసుకుపోతాడు వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు বা দরজ মঙ্গলা 보도록 নিয়ে মনিব চেসার ইবোজ ওনি ওতওয়ার নন্দা রাজি আছে খাদমろし আই সেললু ই আই সাভি দি সুতোতে নিই রাখতাম না ইবোজ মঙ্গলা সুন্দর চের ফাতাস জি আদি আদি ওনি নিরা পুরো নিরা কোতেতা

రికార్డింగ్ రికార్డింగ్ మాకు చెప్పి చూసారు ఇప్పుడు వాళ్ళ పేరు కంప్లైంట్ చేసిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారో ఐదు వెనకాలన్నా వాళ్ళ కంప్లైంట్ రికార్డ్ లో కూడా ఎక్కి